Telugu రాష్ట్రాల్లో ప్రస్తుతం వరి అంకురం ఏర్పడే దశ నుండి గింజలు పాలు పోసుకునే దశ వరకు ఉంది. ఇటీవల కురిసిన వర్షాలు, ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఆకుముడత, సుడిదోమ, పాము పొడ తెగులు ఆశించింది. రైతులకు అధిక మొత్తంలో రసాయన మందులు పిచికారీ చేసినా అదుపులోకి రావటం లేదు. అయితే వీటి నివారణకు చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు ఉంగుటూరు ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ నందకిషోర్.
ప్రస్తుతం వరి పైరు వివిధ దశల్లో ఉంది. సెప్టెంబర్ నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పంటల్లో చీడపీడల తాకిడి ఎక్కువైంది. ఒకదాని వెనుక మరోటి దాడి చేస్తూ రైతులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అధిక ఖర్చులు చేసి ఎన్ని రసాయన మందులు పిచికారీ చేసినా వాటిని అదుపు చేయలేకపోతున్నామని వాపోతున్నారు.
నేను వ్యవసాయం మీద ఆధారపడి వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను. సొంత పొలం ఒక రెండు ఎకరాలు ఉంది, కౌలు ఒక పది ఎకరాలు చేసుకుంటాను. ఈ సంవత్సరం అధిక వృష్టి, అనావృష్టి అన్నట్లు అధిక వృష్టి ఎక్కువగా వర్షాలు పడటం వల్ల, సూర్యరశ్మి చాలకి తక్కువగా తగలటం వల్ల చీడపీడలకి ఎక్కువగా గురి అవుతున్నామండి. వ్యవసాయం ఎక్కువగా మా మేము మొత్తం ఒరే సాగు చేస్తాము. పదమూడు పద్దెనిమిది విత్తనం అండి. ఆ పదమూడు పద్దెనిమిది విత్తనంలో ఈ అధిక వర్షాలకి వాతావరణం అనుకూలించక పచ్చ పురుగు, సుడిదోమ ఎక్కువగా ఉందండి. ఈ పచ్చ పురుగు విపరీతం అయిపోయి ఆకులు వెంబడించి మరి ఈనిక దశలో ఉన్న దాన్ని రేపు రా దశలు మార్చుకుంటూ రెల్ల రెల్ల పురుగుగా మారి ఆ రెల్లలు కొట్టేస్తే సుమారు సెవెంటీ పర్సెంట్ నష్టపోయే అవకాశం మాకుందండి. అట్లాగే సుడిదోమ కూడా సుడులు సుడులుగా ఇవాళ అక్కడక్కడక్కడక్కడక్కడ సుడులుగా ఏర్పడింది. ఆ సుడిదోమ మరి ఎక్కువ అయిపోద్దని చాలా భయంగా ఉన్నామండి. దీనికి ఏ పురుగు మందు వాడాలి ఏంటి అనేది మాకు అయోమయంగా ఉండి దిక్కుదోసని పరిస్థితిలో ఉన్నామండి. ఇప్పుడు వరకు పెట్టిన ఖర్చుని సుమారు పాతిక నుంచి ముప్పై వేల వరకు ఖర్చు అయిందండి. పదిహేను ఎకరాల మీద సుమారు మరి రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టానండి.
జూలై నెలలో ఊడ్చామండి ఉడుపులు ఊడ్చాము. జూలై నెలలో సంవత్సరం ఏమాటకమాట వర్షాలు ఉన్నాయి, కాలువలు వచ్చి బాగానే ఉన్నాయండి. ఆగస్టు నెల అంతా రైతులు చక్కగా బాగానే ఉన్నామండి. సెప్టెంబర్ అక్టోబర్ నెల వచ్చి దోమపేడ బాగా మమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టేసింది. దోమపేడ ఇబ్బందులు పెట్టేసింది. మందులు కొడుతున్నాం, ఒకటి రెండు సార్లు మూడు సార్లు కొట్టిన రైతులు కూడా ఉండాలండి. అయినా తగ్గక సుడులు సుళ్ళు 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 తినేసి ఎర్రగా పండు వచ్చేసి పైకి వచ్చేసింది. అట్ట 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 ఏదో ఆ మందు ఆ మందు కొట్ట కొట్ట కొట్టగా ఒక రకంగా ఉంది. ఇప్పుడు రెల్ల పురుగు, పచ్చ పురుగు అండి, చిన్న చిన్న పచ్చ పురుగు వచ్చిందండి. అసలు ఆ పచ్చ పురుగు ఎలా ఇబ్బంది పెడుతుందంటే అది రాను రాను చీడ పురుగులుగా ఆ రెల్ల కొట్టేయటం, రెల్లేమో రాలిపోవటం. ఒక ఒకప్పుడు చూసామండి, పదిహేను సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం చూసామండి, ఎకరానికి ముప్పై అనుకున్న పది బస్తాలు అయిన రోజులు ఉన్నాయండి. అప్పట్లో మాకు తెలియదు అవగాహన ఏంటంటే ఈ రెల్ల పురుగు కొడుతుందా ఏంటి అని తెలియక మేము అమాయకత్వం. ఇవాళ రెల్ల పురుగు అంటే చాలా భయం వేసిపోతుంది. ఇప్పుడు ఈనిందండి, ఈనేసి సుంకు తాగుతుంది, పాలు తాగే దశలో ఉందండి. అసలు ఇప్పుడు ఇప్పుడేనండి రెల్ల పురుగు అంటే పాలు తాగే దశలో ఇబ్బంది అండి. లోగడంతా రెల్ల పురుగు పెద్ద సమస్య కాదండి. ఇప్పుడే ఒక అధికారికంగా గమనించి ఒక రైతుకి ఏ మేలు చేయాలో అది చేయండి. చేస్తే మేము రైతాంగంగా కొంచెం ఒడ్డున పట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏమి చేయకుండా మీ ఆఫీసులో మీరుండి వాళ్ళ ఆఫీసులో వాళ్ళు ఉంటే మేము ఏం చేయలేదు లేదు ఇక మా కన్నీళ్ళ పరిమితమేనండి.
అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఉండే వాతావరణ పరిస్థితులు వరిలో చీడపీడలు పెరిగే అవకాశముంది. ప్రస్తుతం వరిలో ఆకుముడత పురుగు, సుడిదోమ, పాముపొడ తెగులు సోకి పంటకు తీవ్ర నష్టం చేస్తోంది. నత్రజని ఎరువులను ఎక్కువ మోతాదులో వాడటం, పొలం చుట్టూ నీడ ప్రదేశాలు ఉండటం వల్ల ఆకుముడత పురుగు ఉధృతికి కారణమైంది. ఆకుముడతను నాము పురుగు, తెల్ల తెగులు అని పిలుస్తారు. ఈ చీడపీడల నుండి పంటను కాపాడుకునేందుకు రైతులు చేపట్టాల్సిన సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు కృష్ణా జిల్లా ఉంగుటూరు ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ నందకిషోర్.
ప్రధానంగా ప్రస్తుతం వరి పైరులో ఎక్కువగా ఆకుముడత, దీన్నే రైతులందరూ కూడా పచ్చపురుగని పిలుస్తూ ఉంటారు. తర్వాత దోమపోటు కూడా ఆశించే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఈ రెండింటి మీద కొద్దిగా దృష్టి పెట్టి వాటికి తగిన నివారణ చర్యలు తీసుకోవాలి. ముందుగా ఈ వరి పైరును ఆశించే ఈ ఆకుముడత పురుగు, ఇది ప్రస్తుత తరుణంలో అధికంగా ఎరువులు వాడిన పొలాల్లో అక్కడక్కడ గమనించడం జరిగింది. అలాగే ఈ ఎండలుతో కూడిన వర్షం, మబ్బులతో కూడిన వర్షం, ఆ తర్వాత ఎండలు, ఇలాంటి వాతావరణంలో ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆకుముడత పురుగు గమనించిన తర్వాత ప్రతి దుబ్బుకు రెండు క్రొత్తగా ఆకుముడత పురుగులు ఆశించినట్లయితే ఆ నివారణ చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలి. దీని నివారణకు చిరుపొట్ట దశలో అయితే కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ రెండు రెండు గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలిపి కానీ, లేదంటే ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని కానీ, లేదా క్లోరాంట్రనిల్ప్రోల్ పాయింట్ మూడు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని కానీ పిచికారీ చేసుకుంటే ఈ ఆకుముడత పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇకపోతే మనకి వర్షాలు పడిన తర్వాత ఎండలు ఎక్కువగా ఉండి అధిక ఉష్ణోగ్రతలు ఉండి తేమ శాతం, గాలిలో తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు, అలాగే అధికంగా నత్రజని వాడిన పొలాల్లో దోమపోటు, సుడిదోమ అంటాం, ఇది ఆశించడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇప్పటికే మన జిల్లాలో అక్కడక్కడ ఈ దోమపోటు ఆశించినట్లుగా గమనించడం జరిగింది. సుడిదోమ ఆశించినట్లయితే ఈ సుడులు సుడులుగా మనం వరి పైరు ఎండిపోవడం గమనించవచ్చు. ఇలా సుడులు సుడులుగా ఎండిపోవడాన్ని మనం సుడి తెగులు అని కూడా అంటాము. కాబట్టి రైతులు ఈ సుడి తెగులు ఎప్పుడైతే ఆశించిందో ఎప్పటికప్పుడు ఈ దోమలు దుబ్బుకి ఎన్ని ఉన్నాయో గమనించుకుంటూ ఉండాలి. ప్రధానంగా దుబ్బుకి పది నుంచి పదిహేను దోమలు గమనించినట్లయితే మనం నివారణ చర్యలు అనేవి తీసుకోవాలి. దీని నివారణకు ముఖ్యంగా ఇప్పుడు పైమెట్రోజైన్ పాయింట్ ఆరు గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలుపుకుని కానీ, లేదు అంటే ట్రైఫ్లూమిజోపైరం పాయింట్ నాలుగు ఎనిమిది మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే దోమపోటును మనం సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. తర్వాత పిచికారీ చేసేటప్పుడు కూడా ఈ పురుగు మందులు వీలైనంత వరకు దుబ్బు మీద పడేలా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ దోమపోటును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే ఇకపోతే తెగుళ్ళ విషయానికి వస్తే పొడ తెగులు కూడా అక్కడక్కడ ఆశించడం గమనించడం అయింది. ఈ పొడ తెగులు ముఖ్యంగా గట్లపై నుండే గడ్డి నుంచి వరి మీద ఆశిస్తుంది. కాబట్టి ఈ పొడ తెగులు నివారణకు ముందుగా గట్ల మీద గడ్డి లేకుండా చేసుకుని ఈ గడ్డిని ఎప్పటికప్పుడు కోసేస్తూ గట్లన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటే చాలా వరకు కూడా మనకి ఈ పొడ తెగులు అనేది నివారణ అవుతుంది. ఈ పొడ తెగులు లక్షణాలు మీరు గమనించినట్లయితే మనకి ఈ దుబ్బుల మీద అలాగే ఆకుల మీద మనకి పాము పొడ లాంటి మచ్చలు అనేటువంటివి గమనించడం జరుగుతుంది. అందుకే దీన్ని పాము పొడ తెగులు అని కూడా అంటారు. ఈ పాము పొడ తెగులు ఆశించినట్లయితే ముందుగా మనం పైరులో నీరు తీసేసి కొత్త నీరు పెట్టుకోవడం ఒక పద్ధతి. తర్వాత దీని నివారణకు హెక్సాకొనజోల్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కానీ, లేదా వ్యాలిడామైసిన్ అంటాం, ఈ వ్యాలిడామైసిన్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. మరలా పది పదిహేను రోజులు పోయిన తర్వాత ఈ పొడతెగులు ఇంకా ఆశించి ఉన్నట్లయితే దీని నివారణకు ప్రోపికొనజోల్ ఒక మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలుపుకుని పిచికారీ చేసుకోవచ్చు. ఇంకా కొత్త తెగుళ్ళ మందుల విషయానికి వస్తే అజాక్సిస్టోబిన్ మార్కెట్లోకి రావడం జరిగింది. ఇది కూడా ఒక మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలుపుకుని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పొడ తెగులును సమర్థవంతంగా నివారించుకోవచ్చు.